గ్రేటర్ హైదరాబాద్లోని ప్రధాన చర్చిల్లో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. Grand Christmas, mega Christmas, semi Christmas పేరుతో నిర్వహిస్తున్న వేడుకలు చిన్న పెద్ద అందరినీ అలరిస్తున్నాయి. హైదరాబాద్ కూకట్పల్లిలోని భాగ్యనగర్ సెంట్రల్ చర్చ్లో 10 రోజుల పాటు క్రిస్మస్ వేడుకలు నిర్వహిస్తున్నారు. బీసీసీ ఫెస్ట్ 2024 పేరుతో జరుగుతున్న ఉత్సవాల్లో ప్రముఖ దైవజనులు రెవరెండ్ జి డేవిడ్ ప్రశాంత్ పాల్గొని పండుగ సందేశాన్ని అందించారు. బీసీసీ మినిస్ట్రీస్ అధ్యక్షులు, సీనియర్ సంఘ కాపరి డాక్టర్ విప్పర్తి అధ్యక్షతన ఈ వేడుకలు నిర్వహించారు. కాగా ఆత్మీయ తల్లి శ్రీమతి నిర్మలా శాంబాబు, జాలీ శామ్, జిన్నీ శామ్ వేడుకలు సమన్వయ పర్యవేక్షణ బాధ్యతలను నిర్వహించారు. సుమధుర భక్తి గీతాలు క్రిస్మస్ వేడుకలకు మరింత ఆధ్యాత్మిక వాతావరణాన్ని అందించాయి. స్థానిక దైవజనులు పాస్టర్ నందా, ఇజ్రాయెల్ జాకబ్ రాజుతో పాటు Hyderabad Baptist church pastor Solomon Raju ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
అద్భుతమైన నామము యేసు ప్రభు నామము. ఎందుకు ఈ నామము అద్భుతమైన నామము అంటే, సర్వసాధారణంగా కుమారుడు పుట్టిన తర్వాత, కుమార్తె పుట్టిన తర్వాత మనము నామకరణం చేస్తాం. ఈ శిశువుకు మాత్రము 900 సంవత్సరాల క్రితమే నామకరణం చేశారు. యెషయా ప్రవక్త ఈ కుమారునికి నామకరణం చేశారు. ఇదిగో మీకు శిశువు పుట్టారు. ఎప్పుడైనా ఆలోచించారా ఎందుకు ఈ నామము గొప్ప నామం, అన్ని నామముల కంటే పైనామము యేసు ప్రభు నామము ఎందుకు గొప్ప నామం? ఎందుకంటే యేసు ప్రభు పుట్టక మునుపే ఆయనకు పేరు పెట్టారు. సరే, పుట్టక మునుపు అనుకుంటే తల్లిదండ్రులు పెట్టారా? కాదు, ఒక ప్రవక్త ఆయనకు పేరు పెట్టాడు. అందుకు ఈ లోకంలో అన్నిటికంటే అద్భుతమైన నామము, ఆశ్చర్యమైన నామము, అన్ని నామముల కంటే పైనామము యేసు నామము. ఆ యేసు
వందే సదా దాసదేవం నమో క్రీస్తవే నమః.
నీ గర్భఫలమును ఆశీర్వదింపబడును. నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకెలాగు ప్రాప్తించెను? ఇదిగో, నీ శుభవచనము నా చెవిన పడగానే నా గర్భంలోని శిశువు ఆనందంతో గంతులు వేసెను. ప్రభువు ఆమెకు తెలియజేయించి.
ఎంతటి వారమయ్యా, ఎంతటి వారము మేమయ్యా, ఎంతటి వారమయ్యా, ఎంతటి వారమయ్యా, బెత్లెహేములో కన్య గర్భమున యేసుగా పుట్టితివి. బెత్లెహేములో కన్య గర్భమున యేసుగా పుట్టితివి. మనుషుల పాపం తీసివేయుటకు క్రీస్తై పుట్టితివి. మనుషుల పాపము తీసివేయుటకు క్రీస్తై పుట్టితివి. మాతో ఉండే దేవుడవు ఇమ్మానుయేలువు నీవు. మాతో ఉండే దేవుడవు ఇమ్మానుయేలువు నీవు. సృష్టికర్తవు నీవు, మా కోసం వచ్చావు. సృష్టికర్తవు నీవు, మా కోసం వచ్చావు. ఎంతటి వారము మేమయ్యా, ఎంతటి వారమయ్యా, ఎంతటి వారము మేమయ్యా, ఎంతటి వారమయ్యా.
We from the Bhagyanagar Central Church wish you all a very happy and Merry Christmas. As part of this Christmas season, we are celebrating all through from right from December 15th until December 25th, the birth of Jesus Christ through various programs through our church, Bhagyanagar Central Church. The Christmas has actually started with the joy and hope for all the universe. It actually gives us a hope that we have got a savior. Because of him, the whole humankind will obtain the salvation. On this Christmas day, we should remember that Jesus has come for everyone on this earth. Not one will actually be left off. Anyone who believes in him will obtain the salvation. On this joyous occasion of the Christmas and the birth of Jesus Christ, we wish the whole world the joy, the peace, and the happiness that the Jesus has brought us on into this particular world. Thank you so much. Merry Christmas.
మొట్టమొదటిగా అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఇందాక ఆల్రెడీ చెప్పిన విధానంగా విశ్వాసం, నమ్మకం, ప్రేమ, సంతోషం, ఇవన్నీ వాల్యూస్తో కూడినది ఈ క్రిస్మస్. లైఫ్ అంతట్లో దేవుని మీద నమ్మకంతో అదొక hope. That is what God is giving us. దేవుడు మనకి ఇచ్చింది ఆ నిరీక్షణ, ఆ నమ్మకం ఏంటి అంటే, పరిస్థితులు ఏది ఉన్నా, స్థితిగతులు ఏది ఉన్నా, దేవుని మీద నమ్మకంతో, విశ్వాసంతో మనం ముందుకెళ్ళాలి అని. ఇంకొకటి ఏంటి అంటే ప్రేమ.
యేసు ప్రభు చూపించింది మొట్టమొదటిగా లవ్, ప్రేమ. ఇతరులతో మనం ఏ విధంగా ఉండాలో, మన బంధుమిత్రులతో మనం ఏ విధంగా ఉండాలో, సమాజంతో మనం ఏ విధంగా ఉండాలో, ప్రేమతో మనం ఏ విధంగా ఇతరుల్ని ఏ విధంగా ఆకర్షించుకోవాలో అది ఆయన నేర్పించారు. సో మనం నేర్చుకుంటూ మనం ముందుకెళ్దాము. సో ఈ క్రిస్మస్ టైంలో ఫెయిత్తో, హోప్తో, లవ్తో అండ్ సంతోషం, జాయ్ఫుల్ హ్యాపీనెస్తో ఈ క్రిస్మస్ పండుగ జరుపుకుందాం. And also throughout the year 365 days సంతోషంగా దేవుని సన్నిధిలో, దేవుని పాదాల దగ్గర మనం ఉందాం. అందరికీ మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు. Thank you.